హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మోపిదేవి స్వయంభూః సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం గురించి తెలియచేస్తున్నాము. తమిళనాడు రాష్ట్రంనందు రామేశ్వరంయాత్రలో దర్శించు అరుపడైవీడుగా పిలువబడు ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాలు కర్ణాటకరాష్ట్రంలో శృంగేరియాత్రలో దర్శించు కుక్కేసుబ్రహ్మణ్యక్షేత్రంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణాజిల్లా మోపిదేవినందున్న స్వయంభూః సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం పురాణకథలతో ముడిపడిన ప్రసిద్ధ సుబ్రహ్మణ్యక్షేత్రం. నిత్యం వేలాదిమంది భక్తులు శ్రీసుబ్రహ్మణ్యస్వామి కరుణకోరి ఆలయం దర్శిస్తారు. మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల భక్తులకు సంతాన, శీఘ్ర వివాహం, సర్పదోష రాహుకేతు గ్రహదోష నివారణ, దృష్టి, చెవులు మరియు చర్మానికి సంబంధించిన సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మోపిదేవి ఆలయానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలోని రేపల్లె రైల్వే స్టేషన్ నుండి ఆటోలో చేరవచ్చు. విమాన మరియు రైల్వే ప్రయాణికులు విజయవాడ నుండి అరవై కిలోమీటర్ల దూరంలోని ఆలయం టాక్సీలో చేరవచ్చు. మోపిదేవి ఆలయంగా పిలువబడు శ్రీ సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో సుబ్రహ్మణ్యస్వామి లింగరూపంలో దర్శనమిస్తాడు. పురాణాలందు ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వరస్వామి స్వయంభూ అని చెప్పబడింది. పురాణకథనం ప్రకారం శివభక్తులైన శంకర, సనకాస, సనత్కుమార మరియు సనత్సుజాతను నలుగురు ఋషులు వారి శక్తుల వల్ల చిన్నపిల్లల వలె కనిపిస్తూ వస్త్రధారణ చేయక నగ్నంగా ఉండేవారు. వారు శివదర్శనానికి కైలాసం వెళ్ళినప్పుడు శచీదేవి, స్వాహాదేవి, సరస్వతి మరియు లక్ష్మి తదితర దేవతలు వచ్చారు. బాలుడైన సుబ్రహ్మణ్యస్వామి తల్లి పార్వతీదేవి ఒడిలో కూర్చుని దుస్తులు ధరించిన దేవతలు నగ్నంగా ఉన్న ఋషుల మధ్య వ్యత్యాసం చూసి నవ్వాడు. పార్వతి సుబ్రహ్మణ్యస్వామిని మందలించింది. అపరాధం గ్రహించిన సుబ్రహ్మణ్యస్వామి దోషాన్ని పోగొట్టుకోవడానికి శివపార్వతుల అనుమతితో సర్పరూపంలో తపస్సు చేశాడు. తపస్సు చేసిన ప్రదేశం తరువాత మోపిదేవిగా పిలువబడింది. లింగం రూపంలోని అధిష్టానదేవత అయిన స్వయంభూః సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సర్పాల దైవంగా భావిస్తారు. పర్వతాలు అను కుమ్మరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలలో కనిపించి మోపిదేవి గ్రామంలో చీమల పుట్టలో లింగరూపంలో ఉన్నట్లు తెలిపాడు. కుమ్మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తుడు. కుమ్మరి తనకల గురించి మరుసటిరోజు గ్రామస్తులకు తెలిపాడు. వారు చీమలపుట్ట వద్దకు వెళ్లి మట్టిని త్రవ్వి లింగాన్ని కనుగొన్నారు. కుమ్మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రియమైన నంది, గరుడ, కోడి విగ్రహాలను మట్టితో తయారుచేశాడు. మట్టి విగ్రహాలు గట్టిగా మారడానికి వాటి ఆకారం నిలువడానికి వాటిని కొలిమిలో కాల్చాడు. మోపిదేవినందు సుబ్రహ్మణ్యస్వామి ఆవిర్భావ కథనంతో ముడిపడ్డ వింధ్యపర్వతం కథనంతో ముడిపడింది. పురాణకథనం ప్రకారం ఉత్తర మరియు దక్షిణ భారతదేశాల మధ్య ఉన్న శక్తివంతమైన వింధ్య పర్వతం తన బలాన్ని తెలుసుకుని ఆకాశం వైపు పెరగడం ప్రారంభించి సూర్యుడిని చేరుకుంది. అందువల్ల లోకం చీకటిగా మారింది.
చీకటి కారణంగా మనుష్యులతోపాటు దేవతలు, వృక్షాలు, జంతువులు బాధకులోనయ్యాయి. వింధ్య పర్వతం జ్ఞానాన్ని పొందేలా చేసి దానిని వినయంగా మార్చమని దేవతలు వారణాసిలో ఉన్న అగస్త్యమహర్షిని ప్రార్థించారు. పరిస్థితిని పరిష్కరించడానికి అంగీకరించి దక్షిణ భారతదేశం వైపు ప్రయాణించాడు. వింధ్యపర్వతం మహర్షి వచ్చాడని గ్రహించి అసలు పరిమాణానికి తగ్గి మహర్షికి దారిచ్చింది. మహర్షి తాను తిరిగి వచ్చేవరకు ఆదే స్థితిలో ఉండునట్లు వింధ్యపర్వతం నుండి వాగ్దానం తీసుకున్నాడు. అగస్త్యమహర్షి దక్షిణ భారతదేశంలో స్థిరపడాలని నిర్ణయించుకున్నాడు. వింధ్యపర్వతం మహర్షి రాకకోసం వేచి చూసినా మహర్షి తిరిగి రాలేదు. వింధ్యపర్వతం అదే పరిమాణంలో స్థిరపడింది. మహర్షి తన శిష్యులతో కలిసి ఆ ప్రాంతం ద్వారా పయనించాడు. ఆ ప్రదేశంలోనే సుబ్రహ్మణ్యేశ్వరుడు తీవ్రమైన తపస్సు చేసి లింగంగా మారాడు. మోపిదేవి ఆలయాన్ని చేర్చియున్న మరో ఆలయంలో శ్రీసకలేశ్వరస్వామి స్వయంభూ శివలింగముంది. త్రేతాయుగంలో శ్రీరాముని తాత సగరచక్రవర్తి శ్రీసకలేశ్వర శివలింగాన్ని పూజించడం వల్ల చక్రవర్తి పేరుపై సకలేశ్వర ఆలయమని పేరు వచ్చింది. ఐదు వందల సంవత్సరాలకు పూర్వం సంభవించిన కృష్ణాంది వరదల్లో గ్రామస్తులు శివలింగాన్ని కనుగొన్నారు. పిమ్మట స్థానిక భూస్వామి ఆలయాన్ని నిర్మించారు. ప్రస్తుతం శ్రీసకలేశ్వర స్వామి ఆలయం స్థానికులచే నిర్వహింపబడుతున్నది. పిల్లలులేని దంపతులు మోపిదేవి సంతానం కోసం సుబ్రహ్మణ్యస్వామిని పూజిస్తారు. ఆలయంలో నిద్రచేసిన దంపతులకు సుబ్రహ్మణ్యస్వామి సంతానభాగ్యంతో ఆశీర్వదిస్తాడు. సంతానం కోసం చీరను ఊయలగా చేసి ఆలయ ప్రాంగణంలోని చెట్టుకు కడతారు. కళ్ళు, చెవి, చర్మ సంబంధిత వ్యాధుల నివారణకు ఆలయంలో సర్పదోష నివారణ పూజ, రాహుకేతు గ్రహదోష పూజలు చేస్తారు. అన్యోన్య జీవిత భాగస్వామిని కోరి బియ్యం బెల్లంతో పొంగలిని తయారుచేసి స్వామికి నివేదిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వరుడిని పూజించడం వల్ల భక్తులకు సంతాన, శీఘ్ర వివాహం, సర్పదోష రాహు కేతుగ్రహదోష నివారణ, దృష్టి, చెవులు మరియు చర్మానికి సంబంధించిన సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆలయంలో పిల్లలకు అన్నప్రాసన చేస్తారు. ఆలయం ఉదయం ఐదున్నర నుండి మధ్యాహ్నం ఒంటిగంట వరకు, సాయంత్రం నాలుగున్నర నుండి నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.